ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 4వ స్కందము 18-19 అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం 4వ స్కందంలోని 19వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. దేవతలందరూ మహాశక్తి మహామాయను స్తుతించటం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. దేవతలు ఇలా స్తుతిస్తున్నారు. సాలెపురుగు నాభి నుండి దారము, అగ్ని నుండి నిప్పు కణకలు వెడలినట్లుగా ఆ దేవి ఈ జగత్తున ప్రకటితమైంది. అట్టి పరమశక్తికి మేము ప్రణమిల్లుతున్నాము. ఏ మాయిక శక్తి వలన ఈ సకల చరాచరము స్థిరమై ఉన్నదో ఆ భువనేశ్వరిని మేము ధ్యానిస్తున్నాము. ఆ దేవి విగ్రహము చిన్మయము, ఆమె కరుణాసాగరి. ఆ మాతను తెలుసుకోలేకపోవటము వలన ఈ జగత్తు మన ఎదుట ఉన్నదని తెలుస్తున్నది. తెలిసిపోతే ఇదంతా నశ్వరమని తేలిపోతుంది, ఇదంతా అశాశ్వతమని తెలిసిపోతుంది. అట్టి జ్ఞాన స్వరూపిణి అయిన జగదంబను మేము ఆరాధిస్తున్నాము. ఆ జనని మాకు సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆ మహాలక్ష్మి మా మనస్సులందు నిలిచి ఉండునుగాక. ఆ దేవి యందు సకల శక్తులు నిహితములై ఉన్నాయి. ఆమె చరణములకు మేము నతమస్తకులమవుతున్నాము. సత్కర్మలు చేయుటకు ఆ దేవి మాకు ప్రేరణ కలిగించుగాక. తల్లి, మేము నీకు నమస్కరిస్తున్నాము. భూభారమును తొలగించటానికి కుశలురాలవైన భవాని ప్రసన్న చిత్తురాలవై మాకు శుభమును చేకూర్చు. నీవు దయతో ద్రవించెడి దేవివి. ఇప్పుడు ఈ కార్యమును నీ ఎదుట ఉంచుతున్నాను. భారమును మొయ్యలేక ఈ పృథివీ ఎంతో వ్యాకులతకు లోనైనది. మహేశ్వరి, నీవు దైత్యులను వధించి ఈమె భారమును దూరము చేయుము. సాధు పురుషులకు మేలు చేయుట కూడా నీ పరమ కర్తవ్యము. తల్లి, ఇప్పుడు కంసుడు, భౌమాసురుడు, కాలయవనుడు, కేసి, జరాసంధుడు, బకాసురుడు, పూతన, ఖరుడు, శాల్వుడు మొదలైన ప్రముఖ రాజులు ఉన్నారు. వీరే కాకుండా ఇంకా భూపతులు చాలామంది ఉన్నారు. ఆ దుష్టులను వీలైనంత త్వరలో వధించి దయచేసి ఈ పృథివిని భారం నుండి ముక్తురాల్ని చెయ్యి. కమలలోచని, ఎవ్వరి చేతను పరాజితులుగాని దైత్యులందరూ కూడా ఆనందప్రదమగు నీ ముఖారవిందమునకు ఎదురుగా నిలబడిన వెంటనే నీ బాణములకు గురి అయి నీ లీలా విలాసము చేత వారు తమ ప్రాణములను పోగొట్టుకున్నారు. విదయనాటి చంద్రుని మస్తకమున ధరించు దేవేశ్వరి, శక్తి చేత వంచితురాలైన విష్ణువు, శంకరుడు మొదలైన ప్రముఖ దేవతలు కదల మెదల లేకుండా ఉన్నారు. శేషనాగుడు కూడా నీ శక్తిలోపము కలిగితే పృథివిని మోయుటకు అసమర్థుడవుతాడు.
ఇంద్రుడు చెప్తున్నాడు, సరస్వతి లేకపోతే బ్రహ్మ విశ్వమును సృష్టించుటయందు, లక్ష్మీరహితుడైతే విష్ణువు జగత్తును సంరక్షించుటయందు, ఉమ లేకపోతే రుద్రుడు సంహారము చేయుటయందు ఏ విధంగా సమర్థులు కారు. ఎప్పుడునూ వారా కార్యమును నిర్వహించలేరు. కానీ సరస్వతి, లక్ష్మి, ఉమా అను పేర్లు గల నీ శక్తుల సహయోగము ప్రాప్తించినప్పుడే వారు తమ కార్యములను చక్కగా నిర్వహించటానికి సమర్థులవుతారు. విష్ణు భగవానుడు ఇలా చెప్తున్నాడు, దేవి, సమస్త భూమండలమును వ్యవస్థీకరించుటయందు నీవు సంపూర్ణ స్వతంత్రురాలవు. నీ శక్తి సహకారము లభించకపోతే త్రిలోకములను రచించుటయందు బ్రహ్మ, పాలించుటయందు విష్ణువు, సంహరించుటయందు రుద్రుడు ఎన్నటికీ సఫలత పొందలేరు. నిశ్చితముగా అందరి ఎందున శక్తి రూపములో కేవలము నీవే భాసించుతున్నావు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలు దేవిని స్తుతించారు. అప్పుడు ఆ తల్లి ఇట్లా పలుకుతున్నది, దేవతలారా, సంతాపరహితులవటానికి నేను ఇప్పుడేమి చెయ్యాలో చెప్పండి. ఈ జగత్తునందు ఎంతటి అసాధ్యమైన పని అయినా మీరు కోరిన దానిని నేను నెరవేర్చటానికి సంసిద్ధురాలనై ఉన్నాను. శ్రేష్ఠులకు దేవతలారా, మీరు మీ దుఃఖమును, పృథ్వీకి కలిగిన కష్టమును నాకు చెప్పండి. దేవతలు ఇలా చెప్తున్నారు, ఈ పృథివీ భారము చేత కృంగిపోయి మా వద్దకు వచ్చింది. దుష్టులైన రాజులు ఈమెకు ఎంతో దుఃఖము కలిగిస్తున్నారు. ఈమె కనుల నుండి అశ్రువులు కారుతున్నాయి. ఈమె శరీరము వణికిపోతున్నది. భువనేశ్వరి, మొట్టమొదట ఈమె భారమును తొలగించటానికి దయచూపు. శివే, ప్రస్తుతము దేవతలు కోరెడి కార్యము కూడా ఇదే. మాత, నీవు మొదట కూడా మహిషాసురుని సంహరించి ఉన్నావు. ఆ దానవుడు ఎంతో బలవంతుడై ఉన్నాడు. కోట్ల కొలది దైత్యులు అతనికి సహాయము చేస్తున్నారు. అట్లాగే పరాక్రమవంతులగు శంభునిశుంభులను, రక్తబీజుని వధించావు. బలశాలురగు చండముండులను కూడా అంతమొందించావు. అట్లాగే శక్తి సంపన్నులను, ఎంతో భయంకరులు, ప్రతాపవంతులు అగు ధూమ్రలోచనుని, దుర్ముఖుని, దుస్సహుని హతమార్చావు. ఇంకా అనేక దుష్టదానవులు నీ చేతులలో సంహరించబడ్డారు. మునుపటిలాగే ఈ జగత్తునందు రాజ్యము చేసే సకల దుష్టదైత్యులను సంహరింపు. దురాచారములతో సహింపరాని భారముతో కృంగిపోవు ఈ పృథివిని ముక్తురాలను చేసి అనుగ్రహింపు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. కళ్యాణప్రదురాలకు భగవతి జగదంబను దేవతలు ఇట్లా ప్రార్థించగా ఆ దేవి వాళ్లతో ఇట్లా అంటున్నది. అప్పుడు భగవతి ముఖారవిందము చిరునవ్వుతో నిండి ఉన్నది. నల్లని కనుబొమ్మలు ఆ తల్లి శ్రీముఖమునకు వన్నె తెస్తున్నాయి. మేఘగంభీర స్వరముతో ఆ దేవి ఇట్లా పలుకుతున్నది. శ్రీదేవి ఇలా పలుకుతున్నది, దేవతలారా, నేను అంశావతారమును ధరిస్తాను. దాని వలన దుష్టులకు సకల రాజుల భారము నుండి పృథివిని ఉద్ధరించబడుతుంది. ఈ తలంపు నా మనస్సులో ఇంతకు మునిపే కలిగింది. దుష్టులకు సకల దానవులను సంహరించుట నేను నా కర్తవ్యముగా భావిస్తాను. జరాసంధాది మూర్ఘులకు నరేసులందరూ సంహరించబడతారు. భాగ్యశాలురగు దేవతలారా, మీరు కూడా మీ మీ అంశలతో శక్తి సహితులై ధరాతలమునకేతెంచండి. నేను అవతరించటానికి ముందే స్వర్గముని వ్యవస్థీకరించిన కశ్యపుడు తన పత్నితో కూడి యదుకులమున జన్మిస్తాడు. వసుదేవుడను నామముతో ప్రసిద్ధుడవుతాడు. అట్లాగే అవినాశియు భగవంతుడు అయిన విష్ణువు కూడా తన అంశతో వసుదేవుని ఇంట పుత్రునిగా ప్రకటితమవుతాడు. దీని వలన ఆయనకు భృగు మహర్షి ఇచ్చిన శాపము కూడా ఫలిస్తుంది. నేను గోకులమునందు యశోద గర్భమున అవతరిస్తాను. సుప్రతిష్ఠులైన దేవతలారా, నా వలన మీ కార్యములన్నీ సిద్ధిస్తాయి. విష్ణువు కారాగారమున అవతరిస్తాడు. అదే సమయమున అతనిని గోకులమునకు తీసుకొని వెళ్ళటానికి ఏర్పాట్లు కూడా చేస్తాను. మహానుభావుడైన శేషుని దేవకి గర్భము నుండి లాగుకొని రోహిణి ఉదరమున ప్రవేశింపచేయుట కూడా నా కర్తవ్యమే. నా శక్తి యొక్క సహాయమును పొంది ఆ ఇరువురు మహానుభావులు దుష్ట సంహారమునందు లగ్నమవుతారు. ద్వాపరయుగము గడిచిపోవుతుండగా దురాచారులకు రాజులను పూర్తిగా సంహరించటానికి నిర్ణయించబడింది. సాక్షాత్తు ఇంద్రుడు కూడా అర్జునుడై ధరాతలానికి విచ్చేస్తాడు. దుష్టులైన రాజుల సైన్యమును సంహరించుటయందు తత్పరుడగుతాడు. ధర్మము యొక్క అంశముతో ప్రకటితుడై మహారాజుకు యుధిష్ఠిరుడు ధరాధామమున విరాజమానుడవుతాడు. వాయువు అంశతో భీమసేనుడు, అశ్వినీ కుమారుల అంశతో నకుల సహదేవులు ప్రకటమవుతారు. ఆ అవసరమును పొంది వసువుల అంశతో ప్రకటమైన భీష్ముడు రాక్షససేనను సంహరిస్తాడు. మీరిచ్చట నుండి వెళ్ళి సంతుష్టులై ఉండండి. పృథివి కూడా సుస్థిరమై కాలము గడుపుగాక. మహానుభావులకు దేవతలారా, నేను తప్పక భూభారాన్ని తొలగిస్తాను. దేవతలందరూ నిమిత్త మాత్రులగుతారు. సమస్త కార్యము నా శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. ఇందులో ఏ సంశయము లేదు. కురుక్షేత్ర మైదానమునందు ఘోరముగా వారిని సంహరిస్తాను. ఇతరుల వస్తువులను పొందగోరిన వారు, అందరినీ జయించవలయునని అభిలషించేవారు, కామమోహములకు వసులైన దోషములు కారణమున సకల యాదవులు కూడా మృత్యువునకు గ్రాసమవుతారు. బ్రాహ్మణ శాపమున వారి వంశము పెకిలించబడి నశిస్తుంది. భగవంతుడు కూడా ఆ శాపమును సత్యమనరించటానికే తన శరీరమును పరిత్యజిస్తాడు. అందువలన దేవతలందరూ మీరందరూ కూడా భగవంతుడకు విష్ణువునకు సహాయము చెయ్యండి.
మీ పత్నులతో కూడి మధురా గోకులమునందు జన్మించెదరుగాక. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. పరబ్రహ్మ యొక్క యోగమాయ ఈ మాటలను పలికి అంతర్ధానురాలయ్యింది. దేవతలందరూ కూడా భూమిని వెంటనిడుకొని తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. యోగమాయ చెప్పిన మాటల వలన భూదేవి మనస్సునందలి విషాదము దూరమయ్యింది. ఆమె శాంతచిత్తురాలై సమయము కోసము నిరీక్షిస్తున్నది. జనమేజయ, పృథివీయందు ఔషధులు లతలు ఎంతో విస్తృతముగా పెరుగుతున్నాయి. ప్రజలు సుఖముగా ఉన్నారు. ద్విజాతులకు మహత్తర అభ్యుదయము కలుగుతున్నది. సకల మునిజనులు అత్యంత ఆనందముతో ధర్మకార్యములందు ప్రవృత్తులై ఉన్నారు. అధ్యాయము 18, 19 సమాప్తము. 20, 21 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.